అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ప్రతిదానికి కండబలాన్ని, గుండెబలాన్ని, బరితెగింపుని ప్రదర్శించాలంటే ప్రదర్శించండి, నో ప్రాబ్లం. ఇవన్నీ మీరు సత్యం కోసం చేసేటట్టయితే, మీ వైపు పూర్తిగా రైట్ ఉంటే ఓకే, అలాగే ప్రవర్తించండి. తూటాకెదురు నిలబడండి, చచ్చి అమరులు కండి. కానీ రైట్ రైట్ ఉండాలి కదా మీ వెంట. ప్రభుత్వ స్థలంలో నిర్మాణం జరిపారు, వద్దు దానిని తొలగించాలి అని వార్నింగ్ ఇస్తే బేఖాతరు చేశారు. మళ్ళీ ఇస్తే మళ్ళీ బేఖాతరు చేశారు. ఇలా వీరు బేఖాతరు ఎందుకు చేస్తారంటే వీరి కండలు బలమైనవి, వీరి గుండెలు బండరాళ్లలా గట్టివి అని వీరికి వీరు అనుకుంటారు. రాళ్ళు తీస్తారు, కనబడిన అన్నింటిపైకి అందరిపైకి విసురుతారు. ఇదంతా దేని గురించి అనుకుంటున్నారా? మరేం లేదండి, మొన్న గురువారం రోజు నైనిటాల్ జిల్లాలో జరిగిన ఘాతుకం గురించి. ఉత్తరాఖండ్ రాష్ట్రం నైనిటాల్ జిల్లా హల్ద్వాని అను నగరం, బంబుల్పుర అను ప్రాంతం. గురువారం సాయంత్రం మూడు గంటల నుండి రాత్రి పది గంటల దాకా ఓ మాదిరి సమరమే అంటూ సమరం జరిగింది అక్కడ. చేసింది తప్పు, చేసేది తప్పు అయినప్పుడు వద్దు అంటే మూసుకుని కూర్చోవాలి, లేదంటే ఇలాగే పాంచ్ పటాకా అవుతుంది. అసలు ఇక్కడ ఏం జరిగింది అంటే, బాంబుల్పురాలోని ఇందిరానగర్లో మాలిక్ తోట అని ఒక స్థలం ఉంటుంది. ఇది ప్రభుత్వానికి సంబంధించిన స్థలం. ప్రభుత్వ భూమిపైన ప్రభుత్వానికి అన్ని హక్కులు ఉంటాయిగా. వీళ్ళు ఏం చేశారంటే ఈ భూమిలో ఒక మదర్సాను, ఒక భూగర్భ మసీదును నిర్మించుకున్నారు. ప్రభుత్వం ఊరుకుంటుందా మరి? ఊరుకునే రోజులు పోయాయి కదా. అక్కడ బీజేపీకి చెందిన సీఎం pushkar singh thami ఉన్నారు. ఇలాంటి వారిని చూసి సహిస్తారా? సహించరు. కాస్త చూసి చేసుకోవాలి కదా ఇలాంటి ఆక్రమణలు. కానీ వీరికి ఏమిటంటే మేమే భయపెట్టేవారం అని వీరికి వీరు అనుకుంటారు. ప్రజలనైనా ప్రభుత్వాన్నైనా పోలీసులనైనా భయపెడతామనుకుంటారు. వీరు Pakistan, Turkey, Iran, Hamas, I S I S ఇలాంటి పేర్లు వింటే పూనకాలు తెచ్చుకుంటారు. వారంతా వచ్చి మా వెనక నిలబడతారు అన్నట్టు ఫీల్ అయి రాళ్ళు పట్టి వీరంగం సృష్టిస్తారు. ఇలాంటి కాలకేయ బ్యాచులు భారత్లో చాలా ఉన్నాయని అందరికీ తెలిసిందే. సరే, అసలు పాయింట్ వద్దకు వస్తే, ఒరే నాయనలారా, మీరు ప్రభుత్వ స్థలంలో నిర్మాణాలు జరిపారు, ఇది నేరం, వాటిని వెంటనే తొలగించండి అని గతంలోనే వార్నింగ్ ఇచ్చారు వారికి. ఈ బ్యాచ్లు ఇలాంటి వార్నింగులకు భయపడతాయా? మేమే వార్నింగులు ఇచ్చేవారం, మాకొకడు వార్నింగ్ ఇవ్వటమా అని గుడ్లురుముతారు. సో వార్నింగ్ అక్కడ వేస్ట్ అయింది. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ మరోసారి హల్ద్వానీ కార్పొరేషన్ వార్నింగ్ ఇచ్చింది. ఈసారి వార్నింగ్ పేపర్ని టిష్యూ పేపర్ లాగా తుడిచి మడిచి పడేశారు తప్ప పట్టించుకోలేదు. ఇక ఇప్పుడు కార్పొరేషన్ ఏం చేస్తుందండి? నీ అంతటా నీవు తొలగించకపోతే ఆ పనిని నేను చేస్తాను అంటూ మొన్న శనివారం రోజు మదర్సాకు మసీదుకు లాకులు బిగించింది. అలా కార్పొరేషన్ లాకులు బిగిస్తే ఆ కండబలం గుండె బలం అధికంగా ఉన్న బ్యాచ్లకు ఎలా ఉండాలి? కింద కారం రాసినట్టు ఉండదు.
ఉంటుంది. పళ్ళు కొరుక్కుంటూ కారాలు మిరియాలు నూరుకుంటూ అప్పటి నుండి ఉన్నారు. ఈలోగా కాస్త కార్పొరేషన్ వైపు నుండి, కాస్త వారి నిర్మాణాలకు సంబంధించిన మత పెద్దల నుండి చర్చలు జరిగాయి. కానీ చర్చల్లో పెద్దగా రిజల్ట్ ఏమీ రాలేదు. అంటే మదర్సాను కానీ మసీదును కానీ తొలగించలేము అని అక్కడ చెప్పారని దీని అర్థం. అప్పుడు ఎవరైనా ఏం చేస్తారండి? తమ స్థలాన్ని తాము స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తారు కదా. సో హల్ద్వానీ కార్పొరేషన్ వారు ఆ ప్రయత్నమే చేశారు. గురువారం అంటే మొన్న ఏడవ తేదీ సాయంత్రం మూడు గంటలకు పోలీసులు, కార్పొరేషన్ వారు ఆక్రమణలను తొలగించడానికి బయలుదేరారు. నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మాలిక్ తోటకు ఈ బృందాలు చేరాయి. బృందాలను చూడగానే మరొక పది నిమిషాల్లోనే చెరచెరా పెద్ద గుంపు వచ్చి అక్కడ పోగయ్యారు. క్షణం ఆలస్యం చేయకుండా నిరసనలను చేయడం ప్రారంభించింది ఆ గుంపు. పోలీసులు ఏర్పాటు చేసిన బారికేడ్లను తీసి విసిరేసింది. పోలీసులు తెచ్చిన జేసీబీని ముందుకు వెళ్లకుండా అడ్డుకుంది. దాంతో పోలీసులకు వ్యతిరేకులకు మధ్య పెద్ద తోపులాట జరిగింది. వెంటనే వ్యతిరేకులు తమకు అలవాటైన క్రిమినల్ పద్ధతి రాళ్లను విసరడం మొదలుపెట్టారు. కార్పొరేషన్ కార్మికులు, పోలీసులు కూడా వెనక్కి తగ్గక కూల్చివేయడాన్ని కంటిన్యూ చేశారు. అప్పటికి సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాలయ్యింది. వ్యతిరేక గుంపు ఓవైపు రాళ్లను విసురుతూ మరోవైపు జేసీబీపై దాడి చేసి దానిని పగలగొట్టింది. దాంతో శృతిమించిపోతోంది అనుకుని టియర్ గ్యాస్ను ప్రయోగించారు పోలీసులు. వ్యతిరేకులు దీంతో మరింత పిచ్చెక్కి అక్కడున్న వాహనాలన్నింటికీ నిప్పంటించారు. బంబుల్పురా పోలీస్ స్టేషన్ని తగులబెట్టారు. చాలామంది పోలీసులు, ప్రజలు ఆ కాలకేయుల దాడులకు తీవ్రంగా గాయపడ్డారు. ఈ గొడవ మరింత తీవ్ర రూపం దాలుస్తూ ఉండడంతో ఏడు గంటల ముప్పై నిమిషాలకు కనిపిస్తే కాల్చివేతకు ఆర్డర్ పాస్ చేశారు ఉత్తరాఖండ్ సీఎం. ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకు ఉద్రిక్త ప్రాంతాలకు మరిన్ని అదనపు పోలీసు బలగాలు వచ్చి చేరాయి. నగరం మొత్తం కర్ఫ్యూ విధించబడింది. పోలీసులు మూడు వందల యాభై రౌండ్లు కాల్చారు. ఎక్కువగా కాళ్ల కింద కాల్చడంతో అంతా బతికిపోయారు. కానీ ఎంతగా కాళ్ల కింద కాల్చినా ఆరుగురు మాత్రం చనిపోక తప్పలేదు. రాత్రి పది గంటలకు హల్ద్వానీ అంతటా ఇంటర్నెట్ని నిలిపివేశారు. ఈ గొడవలో మూడు వందల యాభై మంది పోలీసులు, కార్పొరేషన్ కార్మికులు గాయపడ్డారు. Police jeep, J C B, fire engine, two wheelers ఇలాంటి డెబ్బై కంటే ఎక్కువ వెహికల్స్ తగలబడ్డాయంటే కాలకేయుల బీభత్సం ఎలా సాగిందో అర్థం చేసుకోవచ్చు. టూకీగా ఇదండి హల్ద్వానీలో జరిగిన గొడవకు సంబంధించిన కథ. ఈ కథలో ప్రభుత్వ స్థలంలో అక్రమంగా నిర్మాణాలు జరిపారు. తీసేయమంటే తీసేయరట. తీసేస్తే పోలీసులనైనా కార్పొరేషన్ వారినైనా ఎవరినైనా కొడతారట. వీరికి ఈ వ్యవస్థపైన నమ్మకము లేదు, గౌరవం అంతకన్నా లేదు. సుందరమైన నగరంలోకి చొరబడిన అడవి జంతువుల్లాగా ప్రవర్తిస్తారు వీరు. ఇక్కడే కాదు, ఈ కాలకేయుల బ్యాచులు ఎక్కడైనా ఇలాగే చేస్తారు.
రాళ్ళు పట్టి ఫైటింగ్కి దిగుతారు. వీపు విమానం మోగిస్తే పీచేముడ్ అని వెనక్కు తిరిగి లగెత్తుతారు. ఏంటో వీరి అడవి జాతి విధానం. ఇంత ఆధునిక యుగంలో ఈ ఆటవిక తెగల సంస్కృతి ఎందుకురా అయ్యా? ప్రభుత్వాలున్నాయి, చట్టాలున్నాయి, కోర్టులున్నాయి, మీకు కూడా హక్కులున్నాయి. ఇలా రాళ్ళు పట్టడం ఎందుకు? ఆనక కీళ్ళు విరగొట్టుకోవడం ఎందుకు? ఇప్పుడు చనిపోయిన వారెంతా మీరా? పాపం అమాయక ప్రజలు కదా. ఇది గజనీగోరి కాలం కాదు, ఇప్పుడు కొత్త తరం రాజ్యమేలుతోంది. ఇలాంటి వాటికి కోసి కారం పెడతారు తప్ప తల వంచరు. అందుకని కాలకేయులు కూడా ఈ దేశాన్ని ప్రేమించడం నేర్వాలి. ఈ దేశంలో తింటూ పరాయి దేశాల కాళ్ళు పట్టే దిక్కుమాలిన ఐడియాలజీ వల్లే ఈ గొడవలన్నీ వస్తున్నాయని తెలుసుకోవాలి. ఇంతకీ నైనిటాల్లో వీరు ఇంతగా ఎలా బరితెగించగలిగారు? ఇంతగా ఇక్కడ వీరికి బలం ఎలా వచ్చింది? పోలీసులనే కొట్టేంతగా అంటే కాస్త అక్కడి వారి కమ్యూనిటీని గురించి తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల డెబ్భై ప్రాంతాల్లో బరేలీ, మొరాదాబాద్, సహారన్పూర్ జిల్లాల నుండి ఇంకా బంగ్లాదేశ్ నుండి ముస్లింలు పెద్ద ఎత్తున శరణార్థులుగా వచ్చి హల్ద్వానీ నగరంలో స్థిరపడ్డారు. అక్కడి రైల్వేకి చెందిన భూములను ఆక్రమించి గుడిసెలు వేసుకున్నారు. వీరు అక్కడ ఉండి తోలు పని, టైలరింగ్, కార్పెంటరీ, కూలీ ఇంకా ఇతరత్ర చిల్లర మల్లర పనులు చేస్తూ ఉండేవారు. మొదట వీరు స్థానికులతో స్నేహం చేశారు. స్థానికులం ఎలా ఉంటామండి, ఏమీ పట్టించుకోము ఇలాంటి వాటి గురించి. మన పని మనం చేసుకుంటూ గొర్రెల్లా మన తోవన మనం వెళుతూ ఉంటాం. హల్ద్వానీ లోకల్ ప్రజలు కూడా అలాగే ఉన్నారు. కానీ ఇలా ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వారు మాత్రం ఉండరు. వీరు చాపకింది నీరులాగా విస్తరించి హల్ద్వానీ అంతటా వ్యాపించి అక్కడి వ్యాపారాలని క్యాప్చర్ చేసుకున్నారు. అక్కడ రెండు పెద్ద మసీదులను నిర్మించుకున్నారు. ఇలా ఇక్కడి ముస్లిం జనసంఖ్య పలుకుబడిని సాధించగానే యూపీ నుండి కూడా చాలామంది వచ్చి హల్ద్వానీలో స్థిరపడ్డారు. ఇలా వచ్చిన వారితో హల్ద్వానీ రైల్వే స్టేషన్ ప్రాంతంలో బంబుల్పురా మరియు గపూర్పూర్ బస్తీ అని రెండు పెద్ద మురికివాడలు తయారయ్యాయి. క్రమంగా హల్ద్వానీ మార్కెట్ అంతటా గెడ్డాలు, కుర్తా టోపీల వారు, బుర్కాలతో మహిళలు పెద్ద సంఖ్యలో తిరగడం మొదలైంది. అంటే అక్కడ ముస్లిం సంఖ్య భారీ స్థాయికి చేరింది అని అర్థం. రైల్వే భూముల్లో తొంభై శాతం, మిగతా ప్రాంతంలో ముప్పై రెండు శాతంగా వీరి కమ్యూనిటీ తయారైంది. అయిపాయ్. ఉత్తరాఖండ్ కుమవోని, గర్వాలి, జౌన్యారి, పహాడీల ప్రజలదిగా ఉండేది అల్లా చొరబాట్ల కారణంగా తమ స్వంత ప్రాంతంలోనే భద్రతా ప్రమాదాలను ఎదుర్కోవాల్సి వచ్చింది వారికి. బయట నుండి వచ్చిన వారు తొంభై శాతం ముప్పై రెండు శాతంగా మారి ఇలా రాళ్లు పుచ్చుకొని భయపెడుతూ తమ ఒరిజినల్ బుద్ధిని ప్రదర్శిస్తున్నారు. ఇంతకీ ఇక్కడి మురికివాడల్లో జరిగే అతిపెద్ద వ్యాపారం ఏమిటి అంటే మాదక ద్రవ్యాల వ్యాపారం. బోలెడు కేసులు ఈ విషయంగా వీరిపైన రికార్డై ఉన్నాయి. బంబుల్పురాలోని ఇరవై తొమ్మిది ఎకరాల రైల్వే భూమిని ఆక్రమించారని ఇదివరలో కోర్టులో కేసు కూడా వేయడం జరిగింది. హైకోర్టు ఆక్రమణలు తొలగించేలాగా తీర్పు కూడా ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడు జనవరి పదవ తేదీన ఏడు వేల మంది పోలీసులతో ఆక్రమణలను తొలగించడానికి ఉత్తరాఖండ్ ప్రభుత్వం రంగంలోకి దిగింది.
అయితే దీనిపైన నిరసనలు, క్యాండిల్ మార్చులు, ముస్లిం సమాజాల నుండి నిరసనలు, హెచ్చరికలు వెల్లువెత్తాయి అప్పుడు. ఇదిగో ఇప్పుడు మళ్ళీ మదర్సా, భూగర్భ మసీదులను గురించి మళ్ళీ ఒక పెద్ద గొడవ జరిగింది. పాలు తాగి రొమ్ము గుద్దడం, తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడం, ఈ ఇంట్లో తిని పక్కింటి వాళ్ళని పొగడడం అనే విష సంస్కృతి ఎవరికి ఉంటుందో వారు ఇలాగే కాలకేయుల్లా, పాయిజనస్ స్నేక్స్లా ప్రవర్తిస్తారు. వారు జీవిస్తున్న వ్యవస్థనే వారు పాపడాలను కరకరా నమిలి తిన్నట్టు కరకరా నమిలి తింటూ ఉంటారు. ఇదండి నైనిటాల్లో జరిగిన గొడవ వెనక కథ. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.